అర్జెంట్ పని ఉంది ఇంట్లో, కొంచెం ఇంపార్టెంట్ సిచ్యువేషన్ బాగాలేదని చెప్పి వచ్చేసిండు అన్న. ఏమైంది వాళ్ళ ఇంట్లో?
అసలు ఇంట్లోకే పోలేదన్నా.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
అన్నా కట్టప్పన్నా, నేను వేణుని.
కట్టప్ప నమస్తే.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఆగా ఆగా గమను.
కొట్టేసి వెళ్ళిపోయారు.
ఏటి కొట్టేసి వెళ్ళిపోయారు? ఏ
ఏంట్రీ ఇది?
ఇట్లా అంటే ఎప్పుడు రెగ్యులర్గా రెగ్యులర్ అది కాదు. So welcome back to Pareshan Babbu zero seven. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే కట్టప్ప మనకు తెలియకుండా అంటే ఇంటికి పోయి వస్తా అని చెప్పేసి ఇంటికి వచ్చిండు, తర్వాత ఫోన్ లేపుతలేడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లేపుతలేడు. సో ఇప్పుడు ఏం చేసినామంటే చేస్తాము, లేపుతలేడు.
ఇరవై ముప్పై సార్లు
మేము ఏం చేసినామంటే సీదా బ్యాగ్ వేసుకొని బ్యాగ్లో బట్టలు పెట్టుకొని కట్టప్ప ఊరికి వచ్చేసినాము. కట్టప్ప వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయనని మనం కాంటాక్ట్ అయినాము, ఆయనకు తెలియకుండా చెప్తున్నారు మనకు డీటెయిల్స్ మొత్తము. సో మనం ఆల్రెడీ ఊరికైతే వచ్చేసినాము.
సో కట్టప్ప అసలు అసలు కనిపిస్తలేడు అన్నమాట మాకు, ఎందుకంటే
కట్టప్ప వాళ్ళ అన్నకు ఫోన్ చేస్తా.
అలా అలా ఫ్రెండ్ అనుకుంటా అన్న కాదు,
అదే కట్ మనకన్ననే కదరా.
లాటరీ గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండి డబ్బులు సంపాదించండి.
హలో అన్నా, వేణన్నా అన్నా, ఇక మీ ఊరు ఇంకో ఊరు బస్ స్టాప్ దగ్గర ఉన్నామన్నా, జర్ర వస్తావా అన్నా? అన్నా జర్రా ఏమంటారు మనోనికి ఏం చెప్పకు, ఏడున్నా వాళ్ళ ఇంట్లోనే ఉండా అన్న? టైం పడుతుందా నువ్వు వచ్చే వరకు? సరే అన్న అన్న.
సో గైస్ Redhanded అయితే పట్టుకున్నాడు కట్టప్పని. ఈరోజు ఏం చేస్తుండో, ఎవరున్నారో పురెలు గిరలు ఉన్నాయో మెల్లగా
చూద్దాం. ఇప్పుడు మనం అయితే అన్న వచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేద్దాం. సో అన్న అయితే వచ్చేసిండు.
మొత్తానికి అయితే చూపారు అన్న.
అన్న ఏం కాదు కదా, మళ్ళీ మీకు మీకు కొట్లాటలు కావు కదా నీ కట్టప్పకి. అన్న హాయ్ అన్న, ఇది కట్టప్ప ఏం చేసింది తెలుసా, అర్జెంట్ పని ఉంది ఇంట్లో, కొంచెం ఇంపార్టెంట్ సిచ్యువేషన్ బాగాలేదని చెప్పి వచ్చేసిండు అన్న. ఏమైంది వాళ్ళ ఇంట్లో?
అసలు ఇంట్లోకే పోలేదన్నా.
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్.
ఓరు
కట్టప్ప ఇంటికి ఏడుంటున్నానా?
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ రూమ్ లో ఉంటున్నాడు.
నాకేమో ఇంట్లో చాలా కొంచెం
ఇంట్లో ఇంట్లో అని చెప్పిండు. అందుకనే నువ్వు నాకు చెప్పగానే రెడ్ హ్యాండ్ పట్టుకుందామని వచ్చినాము. నీకెట్లా తెలుసా మనం ఆడున్నాను
అంటే? నిన్ను రెండు మూడు సార్లు ఫుడ్ ఇవ్వడానికి వెళ్ళానన్నా, దానివల్ల ఏంటంటే అప్పుడు వెళ్ళి నేను చూశాను, అలా తెలుసు నాకు.
రెడ్ హ్యాండ్ అన్న ఇప్పుడు మళ్ళీ నీకేం ప్రాబ్లం గా చూపించిన?
లేదు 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 మళ్ళీ నా పేరు చెప్పకండి.
ఏ పేరు
మీ పేరు ఎందుకు చెప్తాం మనం?
అన్నతో మీ ఊర్లో ఇంత మంచిగా ఉంది
లేదన్నా, ఇది ఇంకా మా ఊర్లోకి రాలేదు, సిటీ
సిటీ థర్డ్ ఫ్లోర్ కట్టప్పకి ఇంత మంచి దాంట్లో రూమ్ ఇచ్చింది వర్రా.
కట్టప్ప ముఖం చూసి ఇలా కొడతారు.
పెట్టేద్దాం వీడియో పెట్టేద్దాం ఇది. అవసరమైతే వీడియో వేసేద్దాం.
ఎటా ఎటా
అని ఎటు
ఇదన్న ఇది లెఫ్ట్ సైడ్
బెల్లుందా? అన్న నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అన్న
అన్నా కట్టప్పన్నా నేను వేణుని.
ఇంకోరైనా ఉంటే
అన్నా కట్టప్పన్నా నేను వేణునన్నా. అన్నా కట్టప్పన్నా నేను వేణుని.
ఏం చేస్తుండ్రా మీ డాడీ?
లేడ్రా అక్కడ ఉన్నట్టు ఫస్ట్ దాంట్లో. ఎట్రా ఎట్రా నువ్వు దూరం, నువ్వు మళ్ళీ నేను చూసాను. కట్టప్పనా? కట్టప్ప నమస్తే.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఎన్ని మిస్ కాల్ మిస్ కాల్ అన్నీ చూస్తా.
ఏందిరా ఏంది
ఏంది ఏంది ఏంది కొత్తిల్లు కాదు అసలు ఏంది ఇదంతా?
మెల్ల కొత్త ఇల్లు తీసుకురా.
నువ్వు ఏం చేస్తున్నావు? ఈడ స్మగ్లింగ్
కాదు, ఒకటి గమనించినావా? డాడీ వండుకున్నా అన్నాడు.
డాడీ ఇట్ ఇట్లా తమ్ముడు.
అరే మా అన్న కొడుకురా నాయన.
అన్న కొడుకు డాడీ అని ఎందుకు అంటాడు? పెద్ద డాడీ అని అలా
అంటే అది రే రామ్,
పెద్ద డాడీ అంటే డాడీ అంటారు, పెద్ద డాడీ అంటారు ఇంద్ర.
డాడీ డాడీ అంటుండు కదా.
అరే పెద్ద డాడీ రా, డాడీ డాడీ అంటాడు పిచ్చోడా.
ఆగా ఆగా గమను ఏటి కొట్టేసి వెళ్ళిపోయారు?
కొట్టేసి వెళ్ళిపోయారు.
ఏ
ఏంటి
ఐదు రోజులు ఇంట్లో పని అని చెప్పి ఈడికొచ్చి నువ్వు ఒక చిన్న పిల్లలతో డాడీ అనిపించుకుంటా మమ్మీదిరా.
అరే
నువ్వు మమ్మల్ని మేము కొట్టాలా?
మేము కొట్టాలా?
చూడరా ఏసీ బెడ్ తెల్ల బెడ్.
అరే అరే అరే
అసలు నీకు తెల్ల ఓడిచ్చిండు అసలు.
అరే ఈడ
మెత్త అది కాదు, తెల్ల మెత్త నల్లగైంది ఏంది నువ్వు అనగానే. అది కాదు. ఆగు, ఒక్క నిమిషం ఆగు.
అరే ఈడ ఒకటి ఉండనీయరా?
ఆ, ఎందుకు వచ్చినావు ఈడికి?
అరే పడుకోవడానికి వచ్చిరా
పండుకోని కాడ లేదా జాగా?
వండుకొని కాదు, నువ్వేం చెప్పినా మీ ఇంటికి పోతున్నా అని చెప్పినావు.
అరే అరే చూడు, అరే కటింగ్ చూడు, ఇది ఇంకో షేప్ చూడు.
అవురా అరే ఈడ ఒకట ఉండనీయరా? అరే పొండ్రా నాయన, నేనే ఏదో
ఈడ ఎవరెవరు ఉంటారు?
సార్ డాడీ మమ్మీ నేను.
అరే అరే
ఏ నిజం చెప్పాలా, నేను ముందే అలా సిబిఐ
అరే
అని భయపెట్టిస్తున్నావు, కళ్ళతో భయపెట్టిస్తున్నావు.
అరే పిచ్చోన్వా.
ఆ, చెప్పు.
ఇంత రెడ్
ఆగు, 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 ఒక్క నిమిషం.
ఈడ ఒకట ఉండనీయరా?
ఆ మమ్మ ఎవరు చెప్పి వెళ్ళిపోతా.
మమ్మీ ఎవరు చెప్పారు?
మా అమ్మ ఎవరు? నాకు ఎవరు పెళ్ళి ఇంటికి పోయి వచ్చినా నేను.
ఆగు, ఆగు. అన్న, నువ్వు నిజం చెప్పాలి ఇప్పుడు. ఇంకో ఇప్పటిదాకా నీది రికార్డ్ అయింది కెమెరాలో. ఆగు, ఏయ్, తిరిగాడు. ఏం భయపెట్టిస్తున్నావు? ఇంకో నేను, ఆగు. అన్న, ఇంటికి ఇంటికి వెళ్ళిండా ఒక్క నిమిషం సార్,
మీకు ఎవరు తీసుకొచ్చారు? మీకు ఈడికి ఎవరు తీసుకొచ్చారు?
మేము
ఆగు సార్. ఇంటికి వెళ్ళిండా లేదా?
ఇంటికి వెళ్ళను అన్న.
ఏ, చెప్పు. మీ ఫ్రెండే చెప్తాడు.
అరే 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 నీకు ఇంతనైనా తెలివి ఉందా?
సరే, సరే.
అరే, నీకు ఎందు- అరే, మీరు ఎందుకు వచ్చిర్రా?
దొరికినావా రెడ్
భయ్, అది చెప్పండి.
మా ఇష్టము, మా ఇష్టము.
అరే మా ఇల్లు కాదురా ఇది, మా అరే ఏదో అనుకోనికి వచ్చిండ్రా నాయన.
నీ ఇల్లు కానప్పుడు నువ్వెందుకున్నావు?
ఇలా పెళ్ళాం
ఆగు, ఆగు.
అరే వాడు ఒక్కడు ఉన్నాడని వచ్చిండ్రా.
మీ పెద్దాడి మీ పెద్దాడి పేరేం పేరు? ఆగు.
అరే ఆడి అరే నే మా పెద్ద డాడీ చిన్న డాడీ.
మీ పెద్దాడి పేరు.
అరే మా అన్న కొడుకురా నాయన, సిగ్గుచరం ఏమైనా ఉందా నీకు ఇంతనా?
నీకు ఈయన డాడీయా? వేరే డాడీ ఆగు, ఆగు, ఆగు. ఆగు, ఆగురా, ఆగురా. మనం ఇంగో ఈయన దగ్గర మొత్తం అరే మొత్తం న్యూస్ బయటికి వెళ్తుంది రా.
అరే ఒర్రకుండ్రా ఇది.
నువ్వు అటు తిరుగు, అటు తిరుగు.
కాంతం కాదు పని.
నీకు ఆగు, ఆగు, అటు తిరుగు.
అరే ఏ- అరే మీ పంచాయతీ అని చెప్పు. మీ పంచాయతీ అని చెప్పు.
నేను చెప్తా, నేను చెప్తా. అరే మాట్లాడిస్తలేడురా, మాట్లాడిస్తలేడు. నీకు మనోడే డాడీ, ఇంకెవరైనా ఉన్నారు డాడీ? పెద్ద డాడీ, డాడీ.
అరే పాత జర్రా బాయ్ నీ అమ్మ,
అవు చెప్తున్నా కదా, పెద్ద డాడీ ఎవరు లేరని.
ఎవడు కొడుతుర్రు?
కొడుతుర్రు.
అరే అరే ఇది ఇల్లు కాదురా బాయ్.
Guys,
ఇది ఏంది మరి? ఇది ఏంది?
అరే నీకు నీకు ఉంటదిరా.
ఎందుకుంటది? తప్పు చేసే ఏం చేయలేదు.
లే, లే, సో గైస్ ఏంది అర్థమైపోయింది అనమాట మనకి. ఎన్ని రోజుల నుంచి అబద్ధాలు చెప్పిండు పెళ్లి కాలేదు,
మరి ఫోన్ ఎందుకు ఎత్తలు? ఫోన్ ఎందుకు ఏంది అనుకున్నా?
అరే నువ్వు వండుకున్నావే.
ఐదు రోజుల నుంచి పడుకున్నావా?
ఐదు రోజులు నుంచి మరి.
ఐదు నుంచి ఫోన్ చేసినావా?
డాడీ ఎప్పుడు అనుకుంట్రా? ఇందాకలే అంట.
మరి ఇందాకనే ఇందాకంటే ఇప్పుడే వండుకున్నా నేను.
ఇప్పుడే మరి ఇప్పుడు మేము ఫోన్లో కనిపించాలి.
అరే నేను వండుకున్నారా నాయన? ఫోన్ వండుకుంటే తెలుసు, సైలెంట్
రూమ్ ఎక్కినాం అనుకో మొత్తం ఇల్లు.
అరే అరే ఓ పిక్చర్ అరే.
బాయ్ దా. ఏ, జరగ. ఆగు, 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 ఆగు.
ఏం లేదురా అరే.
ఆగు, ఆగు, ఆగు.
అరే మా అన్న వాళ్ళు ఇల్లు రా, అర్థం చేసుకోరు.
లైట్ అయితే లైట్ కట్టప్ప, లైట్ అయితే కట్టప్ప.
అరే మీరు అరే మా అన్న వాళ్ళు ఇల్లు రా, వద్దురా ఇవన్నీ.
ఆగా ఇది ఎందుకు చిందర అందరూ ఉంది, ఇంట్లో ఉన్నది ముగ్గురే అయితే.
బెడ్
అరే మా మా అన్న వాళ్ళు ఉండరా, ఇక నేను ఒక్కనేనా?
అన్ననే లేడంటుండు డాడీ అని అంత మంచి.
బాయ్ బారే బయటికి పోయినా చిన్న అరే అరే నీకేం చెప్పారు చెప్పు.
ఆగా చిన్న పిల్లోడట, ఇంత ఇంత ఎత్తు ఎదిగిండు, చిన్న పిల్లోనికి డాడీ ఎవరో తెలియదు.
అరే ఏం చెప్పిర్రా నీకు, ఏం చెప్పిర్రు వీళ్ళు?
పాపం ఈయన అరే భయపెట్టిస్తుండు, జర్రా భయపెట్టిస్తుండ్రా భయపెట్టిస్తుండు.
ఆడు నాక లైట్ ఉన్నాడు
అరే మీరు అరే తమాషాలు చేయకుర్రా బాయ్.
సరే ఇంకో లైవ్ అర్థమైపోయింది. ఇట్రా ఇట్రా ఇంకా తెచ్చుకుందాం, ఇట్రా ఇంకా ఎత్తుకుందాం ఇట్రా.
లోపల ఇంకేమున్నాయి? ఉన్నదే ఇద్దరైతే ఈడ ముగ్గురే కదా.
ఈడ ఇన్ని ఎందుకు ఉన్నాయి? అరే అరే మెయిన్ గేడ తెలిసిపోతుంది తెలుసారా, బాత్రూమ్లలో తెలిసిపోతుంది రా, బ్రష్లు గిష్లు ఉంటాయి.
కాదు కాదు, బ్రష్లు గిష్లు
ఇట్రా అండ్రి. అరే ఇట్రా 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 ఒకసారి ఇంకో ఒకసారి రాబోయ్, ఒకసారి కెమెరా తీసుకురా, రెడ్ అని చూపిస్తా. Life boy
అరే మీరు ఇజ్జత్
ఇది ఎందుకుంది? ఇది ఎందుకు చెప్పు, ఇది ఎందుకుంది?
అరే ఎందుకుందంటే
గడ్డ గీకొని
నీకు గడ్డం గీక్కో, జుట్టు గీక్కుంటున్నావు.
చంద్ర.
నా రూమ్ కాదు ఇది, నా రూమ్ నా రూమ్ అది చూసుకో కావాలి.
ఇది ఎవరు రూము?
ఎవరిది?
ఇది ఇప్పుడు దాకా ఆ రూమ్లో మా అన్న రూమ్ అన్నాడు, ఈడ మళ్ళా.
మా అన్న వాళ్ళదిరా, ఇజ్జత్ తీయ. అరే ఇది మా అన్న, అరే ఇది మా అన్న వాళ్ళది, అది నా రూమ్ అంటే.
సరే
అరే మీరు గలీజ్ చేయకుర్రా భయ్, చెప్పింది మీరు ఉండి ఫస్ట్.
సరే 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 ఇప్పుడు ఇప్పుడు లైవ్ అలా దా. ఇప్పుడు మాకు ఇట్రా ఇట్రా
అమ్మో
అరే ఏం చెప్పి అరే ఇక్కడ
లైవ్ చెప్పొద్దు. ఇట్రా అన్న, ఇటు వచ్చాను, ఇటు వచ్చి
అరే అరే చిన్న పిల్లల్ని గలీజ్ చేస్తుర్రా మీరు.
ఇట్రా. అది దొరికిపోయింది. ఇక్కడ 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 ఇంకో లైవ్ చూసుకున్నట్టయితే లైట్.
అరే బాబు, అరే బాబు మా వదినదిరా.
ఇది ఎవరిది?
మమ్మీ మరి మా వదినేదిరా, వాళ్ళ మమ్మీదిరా.
మమ్మీ.
అరే
మా అమ్మ
అదే అంటున్నా, అదే మా వదినేది, మా వదినేది అని అడుగుతున్నా.
మీరు కన్ఫ్యూజ్ చేయకూడి, కన్ఫ్యూజ్ చేయకు. అరే వాళ్ళ మమ్మీదిరా.
అవును వాళ్ళ మమ్మీ మాకు వదినే, మీ పెళ్ళాం ఏది?
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
నా పిల్లం కాదురా, వాళ్ళ మమ్మీరా, మా అన్న వాళ్ళ భార్యరా.
అర్చన
ఇక్కడిక్కడి ఇది ఎవరిది? లిబ్బాము.
అరే నా రూమ్, అరే ఎవరి రూమ్లోకి అంటే వాళ్ళ రూమ్లోకి అట్లనే పోతారా? అరా ఆ రూమ్లో ఇంకో రా బాయ్ పోయి.
ఆగా దీంట్లో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇప్పుడే లైవ్. ఇంకో ఫుడ్ ఉంది, ఓ బ్రష్, దాంట్లో ఇంకేమైనా ఉన్నాయా? అది అసలు యాక్చువల్లీ మనకు ఎక్కువ వద్దు.
కాదు కాదు, ఇగో ఈడ కట్టప్ప
పరే
అరే మీరు అరే మన ఇల్లా మన ఇదా మా ఇల్లా ఏం చేస్తుర్రా మీరు?
ఆగా నువ్వు ఏం చేస్తున్నావు ఈడ?
నువ్వే మీరేం చేస్తుర్రు చెప్పండి ఇక్కడికి వచ్చి.
ఇది ఏంది?
అరే నాకు హర్ష మీరు ఉండి హర్ష, మీరు దమ్ము
ఇది ఏంది? నాకు
అది ఓది.
ఖరాబ్ చేయకండి.
నిజం నిజం చెప్పు అంతే.
సరే అంత కూర్చో. ఒక్క ఒక్కసారి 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 జనాలను మేము మా వద్దని పరిచయం చేసి మేము వెళ్ళిపోతాం.
ఒక్కసారి కూర్చో. వద్దని పరిచయం వెళ్ళిపోతాం. మాకు ఎప్పటి నుంచో డౌట్ ఉంది నీకు,
అరే
నీకు
ఈ ఏజ్ వరకు నువ్వు పెళ్లి చేసుకోవాలంటే నువ్వు ఆగవు, నీకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
అరే అరే పెళ్ళి అయిపోయింది.
చూడు ఇంకో ఇంకో
అరే నడు, నడు ఫస్ట్ ఇంతకే నడు, చాలు నడు.
అరే పెళ్లి కాదురా, మా అన్న కొడుకు
మాట్లాడకపోతే ఆ వీడియో అప్లోడ్ చేస్తాం, వీడియో అప్లోడ్ చేస్తే మళ్ళీ నీకు
కరెక్ట్ ఏందిరా, ఉన్నది చెప్తున్నా.
ఉన్నదేడో చెప్తున్నావు. అసలు ఇది ఏంది, నీ గడ్డం పెట్టుకొని తీసుకున్నావా ఇది? చెప్పు.
వదినదిరా.
వదినది కాదు, మా వదినదని చెప్పు.
మా వదినరా? సరే పేరు చెప్పు, పేరు చెప్పు.
ఇంకో ఆల్రెడీ అరే వదినే, ఇంకో వాటర్ తాగిందిరా. ఇది ఇప్పుడు నిండా బాటిల్ కాదు, అంటే వాటర్ తాగి తినేసి వదిన ఎక్కడికో బయటికి వెళ్ళింది. మన మన అన్నయ్య వండుకోండు.
నిజమే బయటికి పోయిర్రా.
ఫోన్ ఎందుకు లేపలేవు? వద్దు లేపు కట్ట.
ఫోన్ ఎందుకు లేపలేదు?
ఫోన్ ఎందుకు లేపలేవు?
ఫోన్ ఎందుకు లేపలేదు? ఇంకా ఇట్రా ఇట్రా. అరే ఇంకో ఇది చూడు, ఫ్రిడ్జ్ వాడి వాడి ఎట్లా చేసింది చూడురా కట్టప్ప.
తెలీదురా, తెలిసినా చెప్పను.
మాది కాదు, అర్థం చేసుకో.
థమ్స్అప్ గింసప్ అన్నీ ఉన్నాయి కదా ఈడ.
అన్నీ ఉన్నాయి బాగానే.
ఆ, ఆ, బానే బానే కాదనా ఈడ ఉన్నది.
అరే మొత్తం ఇంకో టైడు బట్టలు ఉన్నారు ఇసుకనికి. ఆహా.
కాదు, గడ్డం తోముకొని అనుకుంటా.
కాదు, నువ్వు ఇన్ని రోజులు ఏడుండే అమ్మా?
అరే ప్రాబ్లం ఏం చెప్పు క్లారిటీగా, నేను ఇస్తా.
ఆ?
వాని పోరని అడిగితే ఏం చెప్తాడు చెప్పు.
పోరోడే నిజాలు చెప్తాడు, చిన్నపిల్లలు దేవునితో సమానము.
ఆ,
ఆ, దా.
ఈడికి రా. ఈ- ఈ ఫోన్ ఒకటి కట్టప్ప.
అరే నాతో పాత ఫోన్ రా.
నాతనా?
నీతనా?
ఎక్కడతా?
నాది పాత ఫోన్. ఛీ, నాది ఇంకో ఫోన్- పాత ఫోన్ రా.
అరే నోట్ల నుంచి మాటలు వస్తాయిరా.
కట్టప్ప పెట్టుకునే మొత్తం అసలు.
రే నువ్వు ఏడమనుకుంటావు? అమ్మో నీకు చాలా లైఫ్ ఉందిరా, నువ్వు జర జాగ్రత్తగా ఉండాలి రా.
చాలు మరి అన్న.
ఏమైనా వైరస్ వచ్చినా చూ- చూపిస్తా.
అరే మెయిన్ గేడ దొరికిపోతాడు తెలుసా? అరే మెయిన్ గేడ దొరుకుతాడు తెలుసా? జరుగు జరుగు, ఇంకో ఈ బట్టలు అలా దొరికిపోతాడు రా. జరు.
ఏం బట్టలు రా? నాయేరా బట్టలు నా రూమ్ లో నాయ ఉండకపోతే ఇంకెవరు ఉంటారు చెప్పు. లేకపోతే
ఆగు, ఆగు, ఆగు. లైవ్ చూపించేస్తాం ఇప్పుడు మీకు. మీకు నీ తప్పేం లేదంటే ఈ వీడియో పెట్టాం, తప్పు ఉందంటే పెట్టేస్తాం.
నాది ఏం లేదురా భయ్. ఆ, ఏం లేదు, చూసుకో, ఏందన్నా చూసుకో.
ఆ.
అయినా కానీ సిగ్గుచరం ఉండాలిరా మీకు ఇంతనన్నా.
ఇక్కడ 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 ఇది ఆడోళ్ళు పెట్టుకునే లక్స్, ఇది ఆడోళ్ళు పెట్టుకునే లక్స్ హండ్రెడ్ పర్సెంట్ తెలుసు.
పెడతారు లక్స్.
లక్ష ఎవరు పెడతారు? ఆడోళ్ళే పెట్టుకుంటారు చెప్పండి.
మాకక్కడ ఆడ యాక్సిడెంట్ అయ్యి మేము ఆడ చస్తుంటే నువ్వు ఈడికొచ్చి అది కాదురా, ఇక్కడి ఇక్కడి అది కాదురా, మనకు ఆడ యాక్సిడెంట్ అయ్యి మనం పిచ్చోన్లాగా ఆడ చస్తుంటే ఇంటికి పోయి వస్తా.
అవురా భయ్, మీకు కానీ అవురా మరి వచ్చిన తప్పేముంది చెప్పు.
క్యూర్ అంటే క్యూర్ కావాలి. అరే, అలాగే, ఏయ్, ఏయ్, జరుగు.
అరే, చింపేస్తారా?
ఆడోళ్ళదురా ఇది, ఆడోళ్ళదరా, పక్కా ఆడోళ్ళదరా.
ఇది మూ అంటే నడుములు పోయినాయి కట్టపకే.
అరే, ఇజ్జత్ తీస్తున్నా మీరు.
ఆగు, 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 ఆగు.
ఈ అద్దాలు.
నీ ముఖానికి నువ్వు ఇన్ని ఫేర్ అండ్ లవ్లీ ఆడోళ్ళదరా రే, ఆడోళ్ళది.
ఆడలే కాదురా, లేక పెట్టుకు.
ఇప్పుడు ఓ! అరే, ఆగు, ఆగు. అవన్నీ తీయకు, అవన్నీ తీయకు. ఇది ఇంపార్టెంట్.
ఆగు, ఆగు. ఇది వేసుకుంటే ఇది కూడా కల్తీ అయిపోతుంది. కానీ నేను నేను ఒకటి చెప్తా.
అరే
ఆగు, ఆగు, ఒక్క, ఒక్క, ఆ.
అరే నాకు
ఇంకో ఒక్క నిమిషం ఆగు, ఆగు, ఒక్క నిమిషం.
ఏం కొట్టాలా నిన్ను?
ఆ.
అరే అరే
ఫోన్ లేపకుండా ఐదు రోజుల నుంచి తప్పించుకొని తిరిగి
అరే లేప
ఆగరా ఆగరా రే.
మెల్ల మెల్ల అబద్ధాలు ఆడుతాడు.
ఇంకో ఇంకో ఒక్క నిమిషం. కట్టప్ప ముఖానికి ఇవన్నీ వాడతాడంటే నువ్వు నమ్ముతావా?
అరే నేను వాడరా నాయన.
కాదు. అరే చీచి జుజ్జు అని మనం ఆడిపియాలి కదరా.
ఎందుకు పాము?
అరే చీచి జుజ్జు అని మనం ఆడిపియాలి కదరా.
ఈ పాముతో ఆడిపిస్తా.
తమ్ముడు మీరు నార్మల్గా ఎక్కడ ఉంటారు అంటే ఎప్పుడు రెగ్ రెగ్యులర్గా రెగ్యులర్గా అది కాదు, ఏ ఆగు, ఆగు.
అరే ఫస్ట్ నీకు దండాలరా. ఎవరు చూపించింది?
అన్నా నేను చూపించలేదన్నా.
నీకు ఎవరు చూపించారు? నువ్వు కెమెరా ఆపు, నువ్వు కెమెరా ఆపు, కెమెరా ఆపు నువ్వు.
ఏయ్!
అన్నా నేను చూపించలేదన్నా, నాన్నమే రమ్మంటే తీసుకొచ్చిన, నేను
మరి ఎట్లా వచ్చిర్రు వీడికి? ఎట్లా వచ్చిర్రు?
ఎట్లా వచ్చిరేది?
తీసుకురాలేదన్నా.
ఎట్లా
అంటే మేము రావద్దా?
మరి మీరు రావద్దా?
రావద్దా?
అరే
ఆగు ఒక్క నిమిషం ఆగరా. అరే ఆగా ఒక్క నిమిషం.
రావద్దా?
రావద్దని నేను అనలే,
రావద్దా?
ఇంకో ఇంకొక నిమిషం ఇట్రా.
రావద్దని అనలే.
ధర్మికులు పడలేదు.
నీకు మనోడు పెద్ద డాడీయా డాడీయా? మంచిగా విను. పెద్ద డాడీయా డాడీయా?
డాడీ.
పిల్లలు అబద్ధం చెప్పరు, పిల్లలు అబద్ధం చెప్పరు.
అరే వాళ్ళ పిల్ల మనకేమన్నా తెలుసా? అరే గలీజ్ లెక్క మాట్లాడతారేమ్రా?
ఆ? డాడీ ఎవరో తెలియదా? ఇంత పెద్దగా అయ్యిండు.
అరే డాడీ అంటారా చిన్న ఉన్నప్పటి నుంచి?
నీకు తెలియదా డాడీ ఎవరు?
అరే
నీకు డాడీ ఎవరో తెలియదా?
డాడీ ఎవరో తెలియదా
ఆగా.
అరే మీరు మొత్తము వాడిని
నీకు?
ఆ?
తెలుసు.
అరే అరే నవ్వు పిచ్చి లేకపోతే
నవ్వకు నవ్వకు ఆగు. నీకు డాడీ ఎవరో తెలియదా?
తెలుసు.
ఎవరు?
మరి వాళ్ళ డాడీ నాకు పెడతారేం రా?
ఆగా ఆగు. మీ డాడీ ఎవరు?
అరే డాడీ అంటారా చిన్న ఉన్నప్పటి నుంచి?
సరే పో.
చిన్న పిల్లలు దేవునితో సమానం, వాళ్ళు అబద్ధం చెప్పరు.
అరే ఓ పిచ్చోడా,
డాడీ గురించి అబద్ధం చెప్తారా?
కాదు కాదు.
వీడికే వెళ్ళాము రా బే.
నన్ను కొడతారా? అర్థం చేసుకోండి.
అవన్నీ తెలియదు మాకు. జర అరే పోయి చూడు, అరే ఇది వచ్చేసిందిరా.
అరే మీరు అన్ని వచ్చారా? అరే అరే నీకన్నా తెలివి ఉందా?
అన్నా నేనేం చెప్పలేదన్నా, వాళ్ళు డైరెక్టర్ వచ్చి తీసుకొచ్చేసారన్నా.
నువ్వు ఎందుకు చెప్పినవరా నువ్వు? నువ్వు ఎట్లా తీసుకొస్తారో ఒక మాట చెప్పాలి కానీ అడగంగానే తీసుకొస్తావా?
అన్న డై డైరెక్టర్ తీసుకొస్తున్నారన్న, మరి ఇంకేం చేస్తున్నాను నేను?
నన్ను కూడా కలగొడతారు ఇప్పుడు.
వస్తావా? అన్ని వాళ్ళ కొట్టాలా?
అన్నీ ఒలగొడుతూ వస్తాయి.
ఉండరా? అరే నేను వస్తా పండు, నన్ను మనం కూడా పంపండి.
అంత
ఏడికి ఇప్పటివరకు రాను, ఇప్పుడెందుకు మేము రాము?
మేము రా.
మేము పిచ్చి పిచ్చోళ్ళమా ఇంత జర్నీ చేసి?
నడ్రా వస్తావా?
అంటే మీ ఊరికి వస్తే ఇదేనా?
అరే నన్ను ఉంచనియ్యారా? నన్ను కూడా వాళ్ళ వెళ్ళగొడతారు. మా ఇంటికి పంపండి, వద్దు మాకు.
ఎందుకు అవసరం లేదు, నువ్వు ఎందుకున్నావు ఈడ మరి?
అరే పండుకోనికి వచ్చినా వీని కోసం వచ్చినా.
పండుకోనికి మీ ఇంట్లో మంచాలు లేవా? పండుకోలేవా?
అరే నేను వీని కోసం వచ్చిండ్రా బాయ్.
ఎవరి కోసము?
ఏం నీకు
అరే ఇటు తిరుగు ఒక్కసారి, అటు తిరుగు ఒక్కసారి, అటు తిరుగు. నువ్వు ఎన్ని రోజుల నుంచి ఉంటుండే ఈడ డాడీ?
Five days.
Five days నుంచి ఈడనే ఉంటున్నావు.
అవురా బాయ్, మా ఇంటికి పోయి పడుకోవడానికి ఇక్కడికి వస్తున్నా.
ఆ తిరగటు అటు తిరుగు.
అరే పండ్రా బాయ్, తెలుగు
అగో మాట్లాడి సరే ఏవో ఏమని చేసుకో, మేమైతే పోము వీడికి
అరే నీదేంద్రా రాగానే స్టార్ట్ చేసినావా?
అంతే, మేమైతే పోము వీడికి, ఏం చేసుకోవడం చేసుకో.
అరే పోరు కాదురా బాయ్, నన్ను కూడా నిలగొడతారు, అర్థం చేసుకో.
ఇప్పుడు ఆ వీడియో, అరే ఆ వీడియో పెట్టేసేస్తే నిజ స్వరూపం తెలుసు, నిజ స్వరూపం తెలిసిపోతుంది
అంతా సాగా పోదామా మనం?
అరే గలీజ్ చేయకురా మొత్తం ఇల్లంతా.
మనం. ఏ బా.
అరే.